భాగం పద్దెనిమిది. శ్రాద్ధం. మనిషి చనిపోయిన తర్వాత చేసే కర్మని శ్రాద్ధం అంటారు. ఇది భువర్లోకంలో మనిషి జీవాత్మకి సహాయార్థం చేసే కర్మకాండ. జీవాత్మ తన అన్నమయ కోశం వదిలేసిన తర్వాత ఆ శరీరాన్ని దహనం చేస్తారు. చనిపోయిన వానికి స్నానం చేయించి తెల్లని బట్ట కట్టి పూలదండ వేసి యాత్రగా శ్మశానానికి తీసుకువెళతారు. సాధారణంగా పెద్ద కొడుకు శవయాత్రకు ముందు నడుస్తాడు. వానికి వీలు కాని పక్షంలో మిగిలిన కుమారుల్లో ఒకరు లేదా దగ్గర చుట్టం ముందు నడుస్తాడు. అతనితో పాటు బంధువులు అతను వెనుక నడిచి శ్మశానానికి చేరి అక్కడ దహనం చేసి తిరిగి వచ్చి అందరూ చేస్తారు, స్నానం చేస్తారు. దహన సంస్కారం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. దానికి కారణం కాలిపోయిన శరీరం త్వరగా పంచభూతాల్లో కలిసిపోయేందుకు అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలను, అవివాహితులను పూడ్చిపెట్టే పద్ధతి కూడా ఉంది. కొన్ని వర్ణాల వారు పెద్దవాళ్లను కూడా పూడ్చిపెడతారు. కాలిన బూడిదను మూడో దినం తీసుకువెళ్ళి పారుతున్న నదిలో కానీ కాలువలో కానీ కలుపుతారు. అన్నమయ కోసం వదిలిన జీవాత్మని ప్రేతము అంటారు. ప్రేతము ప్రేతలోకానికి వెళుతుంది. శ్రాద్ధం చేసిన తర్వాత అందుకు వాడిన పదార్థాలు, మంత్రాలు వాటి శక్తితో మనోమయ కోశాన్ని భువర్లోకం కోసం సిద్ధం చేస్తాయి. చనిపోయిన పదవ రోజున సపిండీకరణము చేస్తే జీవాత్మ ప్రేతలోకం నుండి పితృలోకానికి వెళ్ళడానికి సహకరిస్తుంది. భూలోకంలోని ఒక తరం భువర్లోకంలోని ఆరు తరాలతో సంబంధం ఉంటుంది. అందుకే శ్రాద్ధం పెట్టేటప్పుడు తాత ముత్తాతల పేర్లతో పిండాలు పెడతారు. పదవ రోజున చనిపోయిన వాని ఇంటికి పురోహితుడు వచ్చి అతని బంధువులందరినీ శుద్ధి చేస్తాడు. ఆ తరువాతే అందరూ తమ సాధారణ జీవితం గడపడానికి వీలవుతుంది. అంతేకాక ఆ రోజు పది పిండాలను, అంటే వరిపిండితో చేయబడ్డ ముద్దలు చనిపోయిన వానికి అర్పిస్తారు. ఆ పిండాలు తిని ప్రేతాత్మ కొత్త శరీరం తెచ్చుకొని ప్రేతలోకంలో పితృలోకంలో మసలగలుగుతుంది. ప్రేతలోకంలో ఉన్నప్పుడు తన కర్మానుసారం బాధలు అనుభవిస్తాడు. యమకింకరులు పెట్టిన బాధలన్నీ తీరిన తర్వాతే పితృలోకానికి వెళతాడు. స్వర్గలోకానికి వెళ్లేందుకు అవసరమైన శుద్ధి చెందే వరకు జీవాత్మ పితృలోకంలోనే ఉంటుంది. శుద్ధైన తర్వాత స్వర్గలోకానికి వెళుతుంది.